ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటంటే చిక్కుడుకాయ చూసారా, చిక్కుడుకాయ పువ్వులు పూసాయి, దిగాయి. అంటే చిక్కుడుకాయ పువ్వులు పూసాయంటే లైట్గా చిక్కుడుకాయ కూడా దిగుతుంది నీట్గా. చూడండి ఫ్రెండ్స్, వైట్ మందారం ఎంత నీట్గా వచ్చిందో. వైట్ పువ్వులు చూసారా, ఈరోజు చాలా ఎక్కువగా పూసాయి. గోంగూర సీడ్స్ పెట్టుకుందాం మళ్ళీ ఇందులోనే. ఇందులో కూడా వేసుకుందాం కొంచెం గోంగూర సీడ్స్. అయితే ఫ్రెండ్స్ మరి కొంచెం చిక్కుడు విత్తనాలు ఉన్నాయి, అవి కూడా పెట్టేసుకుందాం. ఆల్రెడీ మొన్న రీసెంట్గా ఒక వీడియో తీసాను కదా, ఇక పెట్టినవి అప్పుడే దీనికి ఇది కూడా వచ్చింది. ఇది పెట్టి ఒక టెన్ డేస్ అవుతుందేమో, టెన్ డేస్ కూడా వచ్చేసింది ఆల్రెడీ. రీసెంట్గా పెట్టుకున్న బరబటి రీసెంట్గా పెట్టుకున్నాం బరబటి సీడ్ కూడా వచ్చింది ఫ్రెండ్, నువ్వు మొలకొచ్చేసింది. అయితే ఇప్పుడు నేను ఈ చిక్కుడు సీడ్స్ ఇది ఇందులో పెట్టుకుంటాను. ఇది ఒకటి ఖాళీ ఉంది, ఇది నేను చూసుకోలేదు. ఈ సంచిలో పెట్టుకుందాం ఫ్రెండ్స్ ఇవి సీడ్స్, ఎందుకంటే ఇది ఖాళీగానే ఉంది, ఇందులో ఇంకేమి లేవు మొక్కలు, అందుకని ఇందులో పెట్టుకుంటున్నాను. అంటే నేను ఎందుకంటే అన్నిట్లో పెడుతున్నాను. ఇప్పుడు మనం ఇది ఇందులో కూడా పెట్టుకుందాం. ఇది ఒక బస్తా ఉంది కదా అందులో, ఎందుకంటే ఇప్పుడు కొంచెం కొంచెం కదా మనము నేల మీద కదా వేసుకోవట్లేదు, ఇలా బస్తాల్లో వేసుకుంటున్నాం. అంటే మేడపైన కదా పండిస్తున్నాం, దానివల్ల ఏంటంటే కొంచెం కొంచెమే పోస్తాయి. ఇప్పుడు వాటర్ వేసాను, ఇలా వాటర్ వేసేసుకుందాం. అయితే ఒకదానికి ఒక టెన్ కాయలు పూసినా ఒక అద్దపావు అలాగా అన్ని పక్కల పెట్టుకున్నాం అనుకోండి, ఒక నాలుగు మొక్కలు పెట్టుకుంటే నాలుగు అద్దపావులు అయితే దగ్గర ఒక హాఫ్ కేజీ అయినా అవుతుంది కదా, నాలుగైదు అయితే. అందుకనే నేను అలా సపరేట్ సపరేట్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఇందులోనే బాగా వచ్చింది, ఇక పువ్వులు వచ్చేసాయి కదా ఆల్రెడీ. ఇది చిగురు వచ్చేసింది రీసెంట్గా పెట్టింది. అయితే ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకో బెండకాయ విత్తనాలు, బెండకాయ సీడ్స్ కూడా పెట్టుకుందాం. ఈ కుండీ కొంచెం ఖాళీగానే ఉంది, ఇందులో పెట్టుకుందాం బెండకాయవి. ఇంకో ఈ కుండీలోనే ఆల్రెడీ బెండకాయ ఉన్నది, కానీ సైడ్ని పెట్టుకుందాం దీంట్లో కూడా. ఇంకో చూడండి, పెట్టేసుకున్నాను. పింక్ మందారం ఎక్స్ట్రా కొమ్మలు పెట్టుకున్నాను ఫ్రెండ్స్, అందులోనే వస్తుందండి. ఈ మందారానికి ఏవో కిచెన్ వేస్ట్ ఇచ్చాను నేను కొంచెం, ఇది నిన్న ఇచ్చాను అనమాట కిచెన్ వేస్ట్ కొంచెం, ఎందుకంటే ఇది ఇంకా పువ్వులు పుయ్యాలి కదా, మొగ్గలు వేసుకొని వస్తుంది అందుకనేసి. టమాటావి నారు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఒక టమాటా నారు ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పాతుకున్నాను. ఈ కుండీలో ఒకటి, ఈ కుండీలో ఒకటి పక్క పక్కన. ఇప్పుడు నెక్స్ట్ టమాటాల సీజన్ వస్తుంది కదా, అందుకు టమాటా నారు కూడా వేసుకున్నాను. పపియా మొక్క కొంచెం పెద్దదయ్యింది ఫ్రెండ్స్, ఇది కూడా వేరే దగ్గర నాటుకుందాం పపియా. నిన్న మేడంతా తుడిచాము, మొన్న వర్షం పడింది కదా, దానికి ఇదిగో ఫ్రెండ్స్ ఇది నాచులా నాచు పట్టింది అనమాట. ఆ నాచు మొక్కలకు మంచిదని వేసుకున్నాను అనమాట. మొక్కలకి నాచు వేసి నాసు వేస్తే ఆ నాసుకి మంచిగా వస్తాయి ఫ్రెండ్స్ అది మొక్కలకి. అందుకనే నాసు అంతా తుడిచేసి ఇలా మొక్క వేసాను, బలంగా ఉంటుంది అనేసి. ఈ మొక్క కొంచెం, ఈ మొక్క కొంచెం నాసు వేస్తే మంచిదే, మంచి బలం నాసు ఉంటుంది కదా, అది మంచి బలం అనమాట మొక్కలకి. ఇది చూసారా పండిపోయింది, ఒక మొగ్గ వస్తుంది ఇప్పుడే. నేను మంచిగా మట్టి ఇచ్చాను, ఇప్పుడు వస్తున్నాయి మొగ్గలు. ఫ్లవర్స్ దిగడమే లేట్ ఫ్రెండ్స్ మందార మొక్కలు. నాకు పట్టపగలే కళ్ళు కనిపిస్తలేదు. మొన్న ఒక వంకాయ మొక్క చూడలేదు ఫ్రెండ్స్ అన్నానా, చూడండి ఇది ఎదురుగా ఉన్నదే నాకు కనిపించలేదు. ఇదేమైంది అనుకున్నారు, ఇది పండిపోయింది. ఇగో చూసారా ఎలా పండిపోయిందో. ఎదురుగా ఉండే మొన్న ఒక వంకాయ కోసాను, ఈ వంకాయ కనిపించలేదు నాకు. తీరా చూస్తే మార్నింగ్ వంకాయ ఉంది అనుకున్నాను, ఇది ఇప్పుడు కర్రీకి బాగోదు, అందుకే సీడ్స్ వదిలేసాను. ఇది ధానియా ఫ్లవరు చూసారా ఎంత పెద్దది వచ్చిందో, సీడ్స్కి వదిలేసాను నేను. చూసారా ఫ్రెండ్స్ మల్లె మొగ్గ ఎలాగొచ్చిందో. మల్లె పువ్వు మల్లె చెట్టు చిన్నదే కానీ దానికి మొగ్గలు బాగానే వస్తున్నాయి. అయితే ఫ్రెండ్స్ ఇక ఈ బ్యాగ్లోకి నిన్న ఫ్రూట్స్ తొక్కలన్నీ వేసాను. ఇదిగోటి ఇవి దానిమ్మ, తర్వాత క్యారెట్లు ఏవేవో ఉన్నాయి, అన్నీ ఫ్రూట్స్వి ఇందులోనే స్టోర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి అంటే కంపోస్ట్ తయారు చేసుకున్నందుకు అనమాట.